ముందుగా బాండీ పెట్టుకొని బాండీ వేడెక్కాక ఒక 15-20 పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసుకొని ఒక 2 గరిటెల నూనె పోసుకోవాలి. ఇది కొంచెం లైట్గా వేడెక్కుతూ ఉండగా దీనిలో ఒక 100 గ్రాములకి కందిపప్పు వేసుకోవాలి. ఇది కొంచెం వేడెక్కాలి. ఇవి కూడా వేగాలన్నమాట. నా వీడియోలు మీరు చూడట్లేదు, చూసి కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. కందిపప్పు పచ్చడి అనమాట ఇది. నా వాయిస్ మంచిగా పెద్దగా రావట్లేదు, లేకపోతే నా వాయిస్ నచ్చట్లేదా మీకు? కొంచెం జీలకర్ర కూడా వేసేసుకుందాం ఇందులోనే. కందిపప్పు మంచిగా వేగాలన్నమాట, వేగితే టేస్ట్ బాగుంటుంది. కందిపప్పు వేగితే మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు కందిపప్పు వేగిపోయిందని మనకు తెలుస్తుంది. ఇప్పుడిప్పుడే స్మెల్ స్టార్ట్ అవుతుంది. కందిపప్పు కూడా కలర్ మారింది చూసారా. వెల్లుల్లిపాయలు కూడా వేసుకుందాం. కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారనిద్దాం. సరే, ఇవన్నీ మిక్సీలో వేసుకొని మిక్సీ చేసుకుందాం. చూడండి, రుచికి సరిపోయిన ఉప్పు, చింతపండు ముందుగా నానబెట్టుకోవాలన్నమాట. చూడండి, దీనిలోకి సరిపోను నానబెట్టాను. మీరు తక్కువ తింటే తక్కువ నానబెట్టుకోండి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా నానబెట్టండి, సరిపోతుంది. ఇలా మిక్సీ వేసేసుకుందాం. చూడండి, కొంచెం నలిగిన తర్వాత వాటర్ పోసుకోవాలన్నమాట.
చూసారా, కందిపప్పు చట్నీ నలిగిపోయింది. ఇప్పుడు మనం దీన్ని పోపు చేసుకోవాలి. పోపు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ తాలింపు చేయడానికి నూనె కొంచెం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే కందిపప్పు కదా, లాక్కుపోతుంది, లాగేసుకుంటుంది అనమాట. కొంచెం నూనె, ఎండుమిర్చి, నూనె కాగాక బాగా ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగువ పోపులో. చాలా బాగుంటుందండి ఇంగువ వేస్తే. కొంచెం పసుపు. ఇప్పుడు ఈ చట్నీ ఇందులో వేసేసుకుందాం. చల్లారిన తర్వాత అంతే. చూసారా, కందిపప్పు పచ్చడి రెడీ అయిపోయింది.